నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు రమేష్.
ఏ ఊరండి?
విజయవాడ.
సరే అండి, ఇప్పుడు గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది ఈ 5 సంవత్సరాలు?
ప్రజలకు ఉపయోగపడాలి, అది నాకు ఒక్కడిగాని కాదు, ప్రజలకు అందరికీ ఉపయోగపడితే ఏ గవర్నమెంట్ అయినా మంచిది.
మరి ప్రస్తుతం జగన్ గారి గవర్నమెంట్ పనితీరు బాగానే ఉందంటారా?
అది నాకైతే తెలియదు, నాకు తెలియదు. అది అందరికీ ఉపయోగపడే గవర్నమెంట్ ఏదైనా సరే కరెక్ట్.
మరి ఇప్పుడు 20 రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, 40 రోజుల్లో రిజల్ట్ కూడా వస్తుంది అనమాట. మీకు ఎవరు గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
ప్రజలకి ఉపయోగపడే గవర్నమెంట్ ఏదైనా ఒకటే.
ఓకే, ఎవరైనా కానీ మా ప్రజలకి ఉపయోగపడే పనులు చేస్తేనే, వాళ్ళు గెలిస్తేనే బాగుంటుంది అంటారు. ఓకే, thanks అండి. నమస్తే అండి, మీ పేరు?
సాంబశివరావు అండి.
ఏ ఊరండి?
మంగళగిరి అండి.
మంగళగిరా. ఈసారి గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తే బాగుంటుంది మీకు?
tdp అండి,
tdp. CM Chandrababu Naidu గారు.
chandrababu గారు.
జగన్ గారు ఏం చేయలేదా?
రాజధాని డెవలప్ చేయలేదు కదా సార్, యువకులకి ఉద్యోగాలు రాలేదు, ప్రత్యేక హోదా రాలేదు, అందువలన విశాఖ ఉక్కు గురించి కూడా ఏం మాట్లాడతలేదు, అందువలన సార్.
ఈసారి లోకేష్ గారు ఎంత మెజార్టీతో గెలుస్తారు మంగళగిరిలో?
1 lakh.
1 lakh మెజార్టీతో గెలుస్తారు.
గెలుస్తారు.
ఓకే ఓకే. ఈసారి పిఠాపురంలో Pawankalyan గారి మెజార్టీ ఎలా ఉండబోతుంది?
అతను కూడా 1 lakh అట్లా గెలుస్తారు సార్.
పక్కాగా 1 lakh తో గెలుస్తారు.
గెలుస్తారు సార్.
ఓకే, పొత్తు ఎలా ఉండబోతుంది రాష్ట్రానికి?
బాగుంటుంది సార్. bjp కూడా కలిసింది కదా సార్, bjp, జనసేన, tdp బాగుంది సార్. వీళ్ళ వల్ల బిఎడ్ 25,000 చేస్తా అంటున్నారు, ఉద్యోగాలు చేస్తా అంటున్నారు. కొంచెం చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు దొరుకుతాయి కదా సార్.
ఈ 5 సంవత్సరాల గవర్నమెంట్ పరిపాలన అయితే మీకు అసలు నచ్చలేదు?
అంత నచ్చలేదని కాదు, కొంత బెటర్ గానీ మరీ ఇదిగా ఉంది సార్.
డెవలప్మెంట్ అనేది లేదు.
డెవలప్మెంట్ లేకుండా, రాజధాని క్యాపిటల్ లేకుండా 3 క్యాపిటల్ చేసి ఇది చేయలేదు సార్. అందువల్ల ఏది డెవలప్ చేయలేదు. వైజాగ్ అన్నారు, కాసేపు కర్నూలు అన్నారు, కాసేపు అమరావతి అన్నారు, ఏది డెవలప్ చేయలేకపోయారు సార్. అది సార్.
Thanks అండి.